హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా మన ఛానల్ పేరు వచ్చేసి Bhasker vlogs అనమాట. మనకైతే ఇవాళ బ్లాగ్ ఏంటంటే మనకైతే ఇవాళ సర్దార్ సంతకైతే వచ్చిందనమాట. సర్దార్ సంతలో మనకైతే ఇవాళ ఆవుల ధరలు ఎట్లున్నాయి, మళ్ళీ పాల రేట్లు ఎట్లున్నాయి అని చెప్పేసి ఒకసారి అయితే అడగడానికి అయితే వచ్చారనమాట. ఈ సంత మాత్రం ప్రతి మంగళవారం అయితే జరుగుతాయి అనమాట. ప్రతి మంగళవారము మనకు వచ్చేసి ఇవాళ 3 తారీఖు సెప్టెంబర్ మనకు వచ్చేసి ఈ అంటే ఒకసారి అయితే రైతులతో అయితే అడుగుదాము, ధరలు మళ్ళీ ఎట్లున్నాయి, మళ్ళీ పాల రేటు ఎట్లా పడుతున్నాయి మీ సైడ్లో అని చెప్పేసి అయితే ఒకసారి అయితే అడుగుదాము. అడిగిన తర్వాత ఫస్ట్ నా వీడియో విషయం ముందు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, ఒక్కసారి అయితే రైతులు ప్రతి ఒక్క రైతును అడుగుదాము. ఇక్కడ మాత్రం ఒకటో ఈత నుండి నాలుగో ఈత వరకు అయితే ఉంటాయి. అంటే ఒక్కొక్క ఈత అయితే కొందరు అయితే ఇన్ఫర్మేషన్ మంచిగా ఇస్తారు, కొందరు అయితే ఇన్ఫర్మేషన్ మంచిగా ఇయ్యరు అట్లా అని చెప్పేసి. ఓకే, మనం ఫస్ట్ అయితే అందరి మాటలు అయితే తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్, ఇవాళ సర్ధార్ నగర్ సంతలో అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇవాళ 3 తారీఖు మనకు వచ్చేసి అండ్ మంగళవారం మాత్రం అయితే ఈ సంత అయితే జరుగుతుంది అనమాట. మనకైతే కొన్ని అంటే రైతుల వాళ్ళు అయితే ఇక్కడ కొన్ని అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. కొన్ని అయితే డీటెయిల్స్ అయితే తీసుకుందాం. మళ్ళీ కొంతమంది దగ్గర అయితే ఒకసారి అయితే వెళ్ళిపోదాం రండి. మళ్ళీ ఎట్లెట్లున్నాయి మళ్ళీ ఈ వారం 3 తారీఖు వచ్చేసి మంగళవారం మాత్రమే జరుగుతుంది. షాద్నగర్ నుంచి గత మనకైతే ఇక్కడ 10 కిలోమీటర్లు అయితే ఉంటాయన్నమాట. చూశారు కదా. ఓకే, ఒకసారి అయితే అడుగుదాం రండి రైతుల దగ్గర ఆవులు అయితే. అని మనకు వచ్చేసి కొన్ని ఆవులు అయితే ఉన్నాయి, కాకపోతే నేను ఓన్లీ జస్ట్ రైతుల దగ్గర అయితే చూపిస్తాను అనమాట. ఇక్కడ కొంచెం రైతుల దగ్గర అయితేనే ఉంటాయి. అండ్ ఈ సైడ్లో రైతుల దగ్గర అయితే ఉంటాయన్నమాట మనకైతే. అండ్ ఒకసారి అయితే అడుగుదాము. అండ్ కొన్ని ఆవులు అయితే ఉన్నాయి, మళ్ళీ కొన్ని ఆవులు అయితే అడుగుదాము. ఒకసారి అయితే అన్న ఏం రేట్ చెప్తున్నా నావు? ఏం రేట్ చెప్తున్నావు?
22 22.
22,000 చెప్తున్నావు. ఈనిందా అన్న? ఎన్ని ఎన్ని అంటే ఎన్ని నెలలు అవుతుంది?
ఒకదాప్పుడు అప్పుడు
ఒక 4 నెలలు అవుతుందా? మరి ఎంతవరకు ఇస్తున్నా ఈ ఆవు పాలు?
ఒకదాప్పుడు 3
మూడు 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 ఒక రోజుకి అయితే 6 చేర్ల వరకు అయితే ఇస్తుంది. ఓకే, మీ సైడ్లో పాలకి ఇది లీటర్కి ధర ఎట్లా పడుతుందన్నా?
పడుతుంది 30, 25.
ఇక మనకేంటంటే పాల రేటు కూడా లేక జనాలు అయితే రైతులు అయితే ఆవులు అయితే అమ్మకానికి అయితే ఇక్కడ తీసుకొచ్చి అయితే అమ్ముతారు అనమాట. మనకు వచ్చేసి పాల ధర మొత్తానికి అయితే దిగజారిపోయింది. అండ్ మనకు వచ్చేసి చూసినారు కదా, 3 3 చేర్ల వరకు అయితే ఇస్తుందంట. ఇలాంటి ఆవులు కూడా పాల ధర లేక అమ్మేస్తున్నారు అనమాట మనకైతే. అండ్ మనకైతే చూసినారు కదా, రైతులు అయితే ఈ విధంగా అయితే నష్టపోతారు. పాల ధర మొత్తానికి పడిపోయింది కాబట్టి వచ్చి ఆవులు అమ్మటాలు అయితే అమ్ముతారు అనమాట. అండ్ చూద్దాము మళ్ళీ సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం మనం. ఒకసారి అయితే ఇలా సర్దార్ సంతలు అయితే ఉందన్నమాట. అన్న నమస్తే అన్న, మనకు వచ్చేసి మీ తాన ఈ ఆవును ఎంతకి ఇస్తున్నావునా?
నమస్తే. 38 చెప్పిన.
38 చెప్తున్నావు. మరి రైతులు ఏం అడుగుతారన్నా?
రైతునే. వాళ్ళు అడిగేటోళ్ళు అడుగుతారు, 29 అడుగుతున్నారు.
29 29 అడుగుతారు. మళ్ళీ మీ తాన పాలకి ధర ఎట్లా పడుతుందన్న?
వాళ్ళకు 30 పడుతున్నాయి.
30. ఫ్రెండ్స్ చూసారా, మనకు మొత్తానికి ఏంటంటే పాల వ్యాపారం చేద్దామని చెప్పేసి అనుకుంటే మనకు మొత్తానికి అయితే పాల ధర మొత్తం అయితే పడిపోయింది అనమాట మనకైతే. అట్లా అని చెప్పేసి ఇప్పుడు మనకి 28 వరకు చెప్తారు అనమాట.
29 అడుగుతున్నారు.
ఓకే, అడుగుతారు మనకు వచ్చేసి. ఇది ఎంతవరకు ఇస్తున్నా పాలు యావు?
3 ఇస్తుంది.
మూడు మూడు. మనకి ఎన్ని నెలలు అవుతుందన్న ఈయన?
2 నెలలు.
2 నెలలు అవుతుంది. ఫ్రెండ్స్ చూసారా, మనకైతే మూడు మూడు అయితే ఒకరోజు అయితే 6 సేల వరకు అయితే ఇస్తుంట మనకు వచ్చేసి. మనకు ఈయన కూడా 2 నెలలు అయితే అవుతుందంట మనకైతే. ఫ్రెండ్స్ మూడో ఆవు దగ్గర అయితే ఉన్నాను అనమాట మనకైతే. అన్న, మీ ఆవు ఎంత కమ్ముతున్నావు? 30,000 చెప్తున్నావు. మీ సైడ్లో లీటర్కి ధర ఎట్లా పడుతుందన్న పాల ప్యాడు? 30 రూపాయలు పడుతుంది. ఓకే, మనకి ఈ ఆవు ఎంతవరకు ఇస్తుందన్న పాలు?
3 లీటర్లు.
3 లీటర్ల వరకు అయితే ఇస్తుంది మనకు వచ్చేసి. దీని దూడ ఎక్కడ పోయిందన్న?
లేదు, కుక్కలు.
కుక్కలు విగినాయి. ఇక మనకు వచ్చేసి పల్లెటూరులో ఇదే బాధ అనమాట మనకైతే. ఇక మనకు కుక్కలు పట్టినాయంట మన లేక అయితే మనకు వచ్చేసి మూడు మూడు వరకు అయితే ఇస్తుందంట మనకైతే. అండ్ ఏంటంటే రైతులైతే ఇవాళ సర్ధార్ సంతలో మనకైతే పాల ధర మొత్తం రైతులైతే ఆవులు, రైతుల ఆవులు ఏ విధంగా రేట్లు ఉన్నాయని చెప్పేసి అవి కూడా కనుక్కుందామని చెప్పేసి అయితే నేనైతే వచ్చాను అనమాట. మరి సర్ధార్ సంతలో ఇవాళ 3 తారీఖు మంగళవారం మాత్రం అయితే జరుగుతుంది అనమాట. మనకు వచ్చేసి ఏంటంటే ఇవాళ మనకైతే పాల ధర వచ్చేసి మనకైతే ఓన్లీ జస్ట్ 30 రూపాయలు లెక్క 30, 32, 33 వరకు అయితే పడుతుందంట మనకైతే రైతుల దగ్గర అయితే. అండ్ చూసినారు కదా, ఒక మనకు ఇక్కడ 20, 25,000 నుంచి గత మనకు ఒక 30, 35,000 వరకు అయితే రైతుల ఆవులు అయితే అమ్ముతారు అన్నమాట మొత్తానికి అయితే. చూసినారు కదా, ఈ విధంగా అవుతున్నమాట. మనకు ఫోర్త్ రైతు దగ్గరికి వెళ్ళిపోయినండి మళ్ళీ. ఓకే, నెచ్చుకో. మీ పేరేం పేరన్నా? మీ పేరేం పేరు?
రమేష్.
రమేష్. ఓకే, నెచ్చుకో. అన్న, మీ పేరేం పేరన్నా?
శ్రీశైలం.
శ్రీశైలం. మీ ఈ ఆవుని ఎంత అడుగుతారన్న ఇప్పుడు రైతులు?
25 అడుగుతారు.
25,000కు అడుగుతారు. మీ సైడ్లో పాలకు ధర ఎట్లా పడుతుందన్న?
30.
30 రూపాయలు పడుతుంది. మనకు వచ్చేసి మీ యాభై ఎంతవరకు ఇస్తుందన్న పాలు?
3 ఇస్తుంది.
3 ఇస్తుంది. ఇప్పుడు మనకు చూసినారు ఫ్రెండ్స్, 25,000కి 20,000 కూడా అడుగుతారు అనమాట మనకు వచ్చేసి. ఇది ఈయన ఎన్ని నెలలు అవుతుందన్న? 2 నెలలు. చూసినారు కదా, 2 నెలలు అయితే ఇక్కడ అయితే ఉందన్నమాట మనకైతే. ఇవాళ సర్ధార్ సంతలో అయితే ఆవుల ధరలు ఎట్లున్నాయి, మళ్ళీ పాల రేట్లు ఎట్లా పడుతున్నాయని చెప్పేసి జనాలు అయితే రైతుల దగ్గర అయితే అడగడానికి అయితే వచ్చిందనమాట మనకైతే. అండ్ చూసినారు కదా, ఇక మనకైతే ఇది 30 ఓన్లీ జస్ట్ 25,000, 20,000 వరకు అయితే అడుగుతారంట మనకు వచ్చేసి. అండ్ ఇక చూడొచ్చు, ఇది అంటే పాలు ఎంత వరకు ఇస్తుందన్న ఇది? మూడు మూడా? మూడు మూడు వరకు అయితే ఇస్తా అంట. ఇలాంటి ఆవులు కూడా మొత్తానికి అయితే పాల ధరలు లేక రైతులు అయితే అమ్ముతారు అనమాట మనకు వచ్చేసి. అండ్ చూసినారు కదా, ఈ విధంగా అయితే అనమాట. కొన్ని సైడ్లలో అయితే మంచిగా పడుతున్నాయి ధరలు వచ్చేసి. పాలకు లీటరు అంటే ధర వచ్చేసి మనకి ఈ సైడ్లో అయితే మొత్తానికి అయితే 30, 35 అట్లా అయితే పడుతున్నాయి అనమాట. చూసినారు కదా, మనకైతే నెక్స్ట్ రైతు దగ్గరికి వెళ్ళిపోయినాడు మళ్ళీ. నుంచి మళ్ళీ మన సర్దార్ సంతలో అయితే మనకు కొంత రైతావులు అయితే వస్తున్నాయి, పోతున్నాయి మనకు వచ్చేసి. అండ్ కొంతమంది అయితే అడుగుతున్నాను, కొంతమంది ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నారు అనమాట. ఈ విధంగా అయితే మనకు వచ్చేసి అడిగే వాళ్ళు అయితే అడుగుతున్నాను అనమాట. అండ్ బ్రో, రైతు ఏం ధర చెప్తున్నావు ఆవుకి? 30,000. మనకి ఎన్ని నెలలు అవుతుంది?
ఫ్రెండ్స్ ఏంటంటే మనకైతే ఇది చూసినారు కదా, పాలు ఎంతవరకు ఇస్తున్నచ్చు బ్రో? నాలుగు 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 వరకు అయితే ఇస్తా అంట పాలు అయితే. మనకు వచ్చేసి 30,000 మాత్రం చెప్తారు అనమాట మనకైతే, HF అనమాట మనకైతే. అండ్ చూస్తారు కదా, ఈ విధంగా అయితే సర్ధార్ సంతలో అయితే ధరలు ఎట్లున్నాయని చెప్పేసి ఒకసారి అయితే అడుగుదామని వచ్చి వచ్చిన అనమాట మనకైతే. అండ్ మనకైతే ఇక్కడ కొన్ని సైడ్లలో పాల రేట్లు అయితే మనకైతే 30, 35 ఆ విధంగా అయితే పడుతున్నాయి అనమాట మనకైతే. చూసినారు కదా. అండ్ కొంతమంది రైతులు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. అండ్ మనకైతే నెక్స్ట్ ఇయర్ అయితే దగ్గరికి వెళ్ళిపోయానండి. నేను చూసినారు కదా, ఈ వల్ల సర్ధార్ సంత అయితే మాకు కొంచెం డల్ డల్గా అయితే ఉందన్నమాట మనకైతే. కొంతమంది రైతుల అయితే మనము తెలియజేస్తున్నాము, కాకపోతే ఇక చెప్పే వాళ్ళు అయితే చెప్తారు అనమాట. అండ్ చూస్తున్నారు కదా, ఏం ధర చెప్తున్నా? ఏం ధర చెప్తున్నావు?
45 చెప్పిన.
ఏమో ఎట్లా అడుగుతారు రైతులు? ఎట్లా అడుగుతారు ధర?
34 అడుగుతుంది.
34. మీ సైడ్లో పాలకి ధర ఎట్లా పడుతుంది?
45 వరకు.
45 పడుతుందా? అంటే కొన్ని సైడ్లలో 45 పడుతుంది, 40 పడుతుంది, కొన్ని సైడ్లలో 30 రూపాయలు కూడా పడుతుంది అనమాట మనకైతే. అండ్ చూసినారు కదా. అండ్ మనకి ఇది ఎన్ని నెలలు అవుతుందన్న? ఇది
11 రోజులే.
రెండు రోజులు అవుతుందా?
11. 11 రోజులు అయింది లేవుట్టి.
ఓకే, 11 రోజులు అయితే అవుతుంది. ఓకే, మనకు 11 డేస్ అయితే అవుతుందంట మనకైతే. చూసినారు కదా, ఈ విధంగా అవుతుందన్నమాట మనకైతే. 34, 30,000 వరకు అయితే అడుగుతారంట ఇలాంటి ఆవునైతే. ఎంతవరకు ఇస్తానా పాలు? పాలు ఎంతవరకు ఇస్తుంది?
3.5 4 ఇస్తుందనా?
మూడు మూడు ఇస్తా, నాలుగు నాలుగా?
4.5, అది 3.5 4 గ్యారంటీ.
నాలుగు నాలుగు, ఒక నాలుగు నాలుగు వేసుకో. నాలుగు నాలుగు ఎనిమిది వరకు అయితే ఇస్తా అంట. చూసినారు కదా, ఇలాంటి ఆవులు అయితే అమ్ముతారు అనమాట సర్ధార్ సంతలు అయితే రైతులు అయితే. అండ్ చూసినారా? ఓకే, నెక్స్ట్ గో. మీ నెంబర్ చెప్పానన్నా?
89.
చెప్పు కూడా వెళ్ళిపో.
78.
ఓకే.
57.
ఓకే.
34.
ఓకే.
38.
ఓకే, ఈ ఆవు పోకపోతే నీకు కాల్ చేస్తారు, ఓకేనా? చూస్తారు కదా, ఈ ఆవు కావాలంటే ఈ అన్న నెంబర్ చెప్పింది కదా, ఆ నెంబర్కి కాల్ చేయండి. చూస్తారు కదా మనకైతే. అండ్ ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. కొంచెం వరకు అయితే ఇక్కడ ఒక ఆవు అయితే ఉందన్నమాట. ఈ ఆవును కూడా అడుగుదాము, ఇంకా అడుగుతూనే ఉందాము. అన్న ఏం ధర చెప్తున్నా? ఏం ధర చెప్తున్నావు?
60,000 ఉందా నావు? 60,000 ఉంది.
60,000. అడిగే వాళ్ళు రైతులు ఏం అడుగుతారు?
అడుగుతారు, 50 అడుగుతారు.
50. ఎన్ని నెలలు అవుతుందన్న ఈయన?
ఒక వారం అవుతుంది.
వారం అవుతుంది. ఎంతవరకు ఇస్తుంది పాలు?
6 ఇస్తుంది.
6. ఫ్రెండ్స్ చూసినారు కదా, మీ సైడ్లో పాలకు ధర ఎట్లా పడుతుందన్న?
పర్ర తగ్గినాయిగా, రేటు తగ్గినాయి.
అంటే నార్మల్గా ఎట్లా పడుతుంది?
27 కట్టిస్తున్నాం. 27 కట్టిస్తున్నాం.
27. ఫ్రెండ్స్ చూసారా, కొంతమంది అంటే 27, 30, 35 ఆ విధంగా అయితే పడుతుంది. అండ్ మనకైతే ఆర్ఆర్ వరకు ఇచ్చే యాభై అనమాట మనకైతే. 50,000కి అయితే అడుగుతారంట మనకైతే. చూసారు కదా. అండ్ ఇప్పుడు దీని పొడుగు చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట. అండ్ ఇది ఎన్ని ఈతలా ఉంటుందన్నా?
ఇది మూడో ఈత ఇది.
మూడు అవుతుంది. ఓకే, చూసినారు కదా, మూడో ఈత ఉంటా మనకు వచ్చేసి. మనకైతే ఈ విధంగా అవుతుంది అనమాట. అండ్ మీ నెంబర్ చెప్పండి అన్న, మీ నెంబర్ చెప్పండి.
98.
ఓకే.
986618.
ఓకే.
00
29. ఇక చూసినారు కదా, ఇలాంటి ఈ ఆవు కావాలంటే మనకి ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ఆవుకి అయితే వెళ్ళిపోయినాను. మళ్ళీ రైతావులు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇంకొంచెం అయితే ముందుకు వెళ్తున్నా ఫ్రెండ్స్ నేనైతే. ఇంకా కొన్ని రైతా కొన్ని అయితే ఉన్నాయన్నమాట, అవి కూడా అడుగుతాను నేనైతే ఫస్ట్ అయితే. అండ్ చూసినారు కదా ఈ విధంగా. ఏం ధర చెప్తున్నావు తాత? ఏం ధర చెప్తున్నావు?
అదే చూసుకో పనులు.
కాదు, ఏం ధర చెప్తున్నావు అంటున్నా.
48.
48. ఎన్ని నెలలు అవుతుంది దీని?
ఎన్ని నెలలా? నెల కాలేదు ఇంకా.
నెల. ఎన్నో ఈత ఉంటుంది? ఎన్నో మూడు అవుతుంది.
మూడో ఈత ఉంటుంది.
ఎంతవరకు ఇస్తుండొచ్చు పాలు? ఎంతవరకు ఇస్తుంది?
నాలుగు నాలుగు ఇస్తుంది.
ఫ్రెండ్స్ చూసినారు కదా, మనకైతే రైతు అనమాట మనకైతే. అండ్ నాలుగు నాలుగు ఇస్తుందంట. 48 వరకు అయితే చెప్తారు అనమాట. మనకైతే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే అవైతే. అండ్ చూసినారు కదా, ఆవు చూడండి, దీని దూడ కూడా ఇక్కడే ఉందన్నమాట. కొందరు అయితే కొనుగోలు అయితే చేస్తారు అనమాట. ఆవు అయితే అక్కడ ఉందన్నమాట. దీని దూడ కూడా ఇక్కడే ఉంది. ఆవు పొడుగు చూడండి, ఆవు పొడుగు అయితే ఆ విధంగా అవుతుంది అనమాట. కొనుగోలు చేస్తారు. అండ్ మనకు వచ్చేసి అండ్ ఈ విధంగా అవుతుంది అనమాట. Okay, next go.